ఎక్కువగా ఎవరినైతే నమ్ముతామో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వారి ద్వారానే మనకి గాయాలు అవుతాయి. అవునా కాదా? కొన్నిసార్లు తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఒక్కడే కుమారుడిని ఉంచుకుంటారు, లేదా ఒకే కుమారుడికి జన్మనిస్తారు. ఆ కుమారుడికి జన్మనిచ్చిన తర్వాత ఆ కుమారుడే మా జీవితము, ఆ కుమారుడే మా యొక్క గమ్యము, ఆ కుమారుడే మా యొక్క స్వాస్థ్యము, ఆ కుమారుడే యొక్క మా యొక్క భుజబలము, ఆ కుమారుడే మాకు అండ, మాకు తోడు అని ఎన్నో ఆలోచనలు పెట్టుకొని ఆ తల్లిదండ్రులు ఆ ఒక్క కుమారుడి పైనే ఆశలు పెట్టుకొని ఉంటారు. ఆశలు పెట్టుకొని వారిపైనే ఆశలు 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 ఆశలు, దినదినము ఆశ అభివృద్ధి చెందుతుంది. కానీ ఆ కుమారుడి పట్ల ఆశ తక్కువ కావట్లేదు. అలా కుమారుడి పట్ల, కుమార్తె పట్ల ప్రేమ మరింత అధికంగా వెళ్తున్న సమయాల్లోని ఆ కుమారుడు ఎదుగుతున్నప్పుడు, కుమార్తె ఎదుగుతున్నప్పుడు వారి ఆలోచనలు మారుతుంటాయి, వారి ప్రవర్తన మారుతూ ఉంటుంది, వారి పద్ధతి మారుతూ ఉంటుంది. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడేమో తల్లి ఒడిలో ఉంటారు, కొంచెం పెద్దవాళ్ళుగా ఉన్నప్పుడేమో చేతిలో ఉంటారు, అవునా కదా? తర్వాత కొంచెం పెద్దవాళ్ళుగా ఉన్నప్పుడేమో పక్కన నడుస్తూ ఉంటారు, కొంచెం పెద్దవాళ్ళు అయినప్పుడు మనకంటే ముందు నడుస్తూ ఉంటారు, అవునా కదా? ఇంకా కొంచెం పెద్దగా అయినప్పుడు మనకు దూరంగా వెళ్ళిపోతారు. ఇలా ప్రతి ఒక్క బిడ్డ విషయంలో ఇలా జరుగుతూ ఉంటుంది. తల్లి ఆశ, తండ్రి ఆశ ఏంటంటే మరొక కుమారుడు నాకొద్దు, మరొక కుమార్తె నాకొద్దు, ఉన్న ఈ కుమారుడు చాలు, లేదా ఈ కుమార్తె చాలు అనేసి వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ కుమార్తెను మంచిగా చదివించాలి, ఈ కుమారుని మంచిగా చదివించాలి, ఈ కుమారుని మంచిగా ప్రయోజకుడిగా చేయాలి, ప్రయోజకురాలుగా చేయాలి అని ఆశలన్నీ వాళ్ళ మీద పెడతారు. ఏంటి ఆశలన్నీ వాళ్ళ మీద పెడతారు. ఉన్న ఆస్తులన్నీ కూడా వారి మీద పెట్టి పెట్టుబడి వాళ్ళు చదివిస్తుంటారు, ఎక్కడెక్కడో తీసుకొస్తుంటారు. రాత్రనక పగలనక కష్టపడి జాబ్ చేస్తూ పని చేస్తూ ఆ బిడ్డను చదివిస్తారు. కొన్నిసార్లు అయితే భార్య భర్తలు కూడా మాట్లాడుకోరు. ఎందుకు తెలుసా? బిడ్డ మంచి యొక్క ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి. కొన్నిసార్లు ఆ భార్య భర్తలు కూడా వారు దూర దూరంగా ఉండాల్సి వస్తుంది. ఒకరికేమో ఒక షిఫ్ట్ అవుతుంది, మరొకరికి మరొక షిఫ్ట్ అవుతుంది జాబ్లోని, లేదా పని నిమిత్తము మరొక ప్రాంతానికి వెళ్ళి అక్కడ పని చేస్తాడు భర్త, ఇక్కడేమో భార్య ఉంటుంది, ఇక్కడేమో కుమారుడు ఉంటున్నాడు. కొన్నిసార్లు ఆ కుమారుడితో కూడా సమయం గడపలేరు తల్లి కానీ తండ్రి కానీ. కానీ ఆశ ఏందో తెలుసా? ఆ కుమారుడు ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి, ఆ కుమారుడు ఉన్నతమైన పోస్ట్లో ఉండాలి, ఆ కుమారుడు రేపు రోజున మాకు భుజబలంగా నిలబడాలి. పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏం కోరుకుంటారంటే అంటే దేని మీద ఆధారపడతారంటే కర్ర మీద ఆధారపడతారు, అవునా కదా? కర్ర మీద ఆధారపడతారు. కానీ ఆ తల్లిదండ్రులు ఏమనుకుంటారో తెలుసా? కుమారుడి మీద ఆధారపడాలని ఆశపడతారు. హల్లెలూయా.
అప్పుడు వరకు ఆ కర్ర మీద ఆధారపడాలనే ఆలోచన కంటే కూడా కుమారుడు భుజం పైన చేయి వేసి ఆ కుమారుడితో నడవాలని ఆశపడతారు. ఇలా ఆశలు పెట్టుకొని, ఇలా ఆశలు పెట్టుకొని, ఇలా నమ్మకం పెట్టుకొని, నమ్మకం పెట్టుకొని ముందుకు అడుగులు వేస్తూ ప్రతి దినము వారి ఆశ అత్యధికముగా అవుతున్న కొలాది చివరికి ఒకరోజు ఏం చేస్తాడు? బాంబు పేలుస్తాడు. ఏమంటాడంటే, మమ్మీ డాడీ ఇదిగో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఒక అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయి నాకు కావాలి, ఆ అమ్మాయి నాకు కావాలి. మీరు వద్దు అంటే చెప్పండి, మిమ్మల్ని నేను వద్దు అనుకుంటాను. నా ఇష్టము కాదు అని మీరు చెప్తే ఆ ఇష్టానికి వ్యతిరేకంగా ఉన్న నువ్వు వద్దు, నాన్న వద్దు అని చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు ఎంత గుండె పగిలిపోతుందండి, ఎంత ఏడుస్తారు ఆ తల్లిదండ్రులు, బహుగా ఏడుస్తారు. ఎందుకనంటే నమ్మకం అంతా కూడా వాడి మీద వేశారు, వాడి మీద పెట్టుబడి పెట్టేశారు, మొత్తం ఏమీ ఉంచుకోలేదు. చివరికి తెలుసా, ఇంట్లోనే కాదు ఒంటిలో కూడా ఒక్క రక్తపు యొక్క రక్తము కూడా ఉంచుకోకుండా వాడి కోసం ఖర్చు పెట్టారు, ఆ అమ్మాయి కోసం ఖర్చు పెట్టారు. ఖర్చు పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అమ్మా నాన్న నీకంటే ఎక్కువగా వాళ్ళు, ఇదేందో తెలియదు కానీ మనం ఎక్కువ ఎవరినైతే ప్రేమిస్తామో వారు ఏం చేస్తారు తెలుసా, మనల్ని ప్రేమించరు. అవునా కాదా? వాళ్ళు ఏం చేస్తారంటే ఎదురున్న వారిని ప్రేమిస్తారు. ఎందుకనంటే మనల్నేమో చుట్టూ ఉన్న వాళ్ళందరూ ప్రేమిస్తారు, అవునా కాదా? కానీ మన ఇంట్లో వాళ్ళు మనల్ని ప్రేమించరు. ఎందుకని అంటేనంట ఆ జీవితం అలా కొనసాగుతుంది. ఒకరోజు ఒక అమ్మాయి, నేను స్టేషన్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది ఒక కొంచెం ఒక కారణం బట్టి, అది కూడా చెప్తాను మళ్ళీ వేరే రీతికి కాకుండా. ఒకరోజు ఒక ఒక సిస్టర్ డ్వాక్రా గ్రూప్ ఉంది కదా, ఆ డ్వాక్రా గ్రూప్ డబ్బులోని ఆ డబ్బుల విషయంలోని నెల నెల కట్టాలి. ఆ గ్రూప్లో వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఒక ఆమె కట్టాలి, ఒక నెల ఒకళ్ళు అట్లా. అయితే ఒక నెల వెళ్ళి ఆమె తీసుకుని వెళ్ళి రెండు నెలలు కట్టిందంట, కానీ ఒక నెల సీటు మాత్రం లేదు. అయితే జరిగింది ఏంటంటే నువ్వు కట్టలేదనేసి అందరూ అంటున్నారు, అందరూ అంటున్నారు. కానీ ఏమంటుంది కదా, కట్టాను అంటుంది. వాళ్ళు అంటున్నారు మేము ఇగో ఈ నెలలో కట్టాం, ఈ నెలలో కట్టాం, నీవు ఈ నెలలో కట్టలేదు అంటున్నారు. సరే, ఏ నెల ఎవరికి వచ్చింది అన్నదనేసి చివరికి ఏం జరిగిందంటే అది స్టేషన్లో పెట్టుకున్నారు. ఆ స్టేషన్లో పెడితే కొంచెం తెలిసిన సిస్టర్ కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళిన తర్వాత నేను వాళ్ళ గురించి ఆలోచించట్లేదు కానీ పక్కన పెట్టేసి, ఒక యవ్వనస్తురాలండి, ఒక యవ్వనస్తురాలు వచ్చి యవ్వనస్తురాలు వచ్చి ఆ స్టేషన్కి ముందుగా కూర్చొని నిలబడి ఉంది, సారీ కూర్చొని ఉంది, పేపర్లు పట్టుకొని కూర్చుంది.
ఏందమ్మా ఇక్కడ కూర్చున్నాను అడిగా. అంటే ఏం లేదన్నా. కాదమ్మా చెప్పన్నా. ఏం లేదన్నా, ఒకడు నేను చాలా నమ్మానన్నా. ఏం చేశాను? చాలా నమ్మాను. నమ్మేసి వాడే నా సర్వస్వం సర్వం అనుకున్నానన్నా. సమస్తం వాడికి ఇచ్చేసానన్నా. ఈరోజు వాడు అంటున్నాడు కదా నన్ను చేసుకుని అంటున్నాడన్నా. నేను నమ్మానన్నా, నన్ను నమ్మక ద్రోహం చేశాడన్న. ఈరోజు నా తల్లిని, నా తండ్రిని, నా అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని అందరూ కూడా వదిలేసుకున్నారన్న వాడి కోసం. వదిలేసుకుని వస్తే వాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే నన్ను మోసం చేశాడన్న. నేను నమ్మాను. నా ఇంట్లో వాళ్ళని కూడా నమ్మలేదన్నా, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు కూడా నమ్మలేదన్నా. అన్ని విషయాల్లో మోసపోయాను. హోప్స్ లేదు. అమ్మ దగ్గరికి వెళ్ళలేను, నాన్న దగ్గరికి వెళ్ళలేను, అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళలేను, గ్రామంలోకి వెళ్ళలేను. ఏ ముఖం చూపించుకొని వెళ్ళి నేను అక్కడ ఉండగలనన్నా?